అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉన్న బిగ్ సూర్ స్టేట్ పార్క్ అందమైన ప్రకృతి అందాల మధ్య దట్టమైన రెడ్ వుడ్ ఫారెస్ట్ల మధ్య ఉంది సూర్ ఫారెస్ట్ శాన్ ఫ్రాన్సిస్కో నుంచి సుమారు గంట నరసేపు ప్రయాణం ఈ బీక్ సోర్ ఫారెస్ట్ చేరుకోవాలి వెళ్ళే దారి అందమైన కొండల మధ్య ఆహ్లాదకరమైన మబ్బుల మధ్య కొనసాగుతుంది మేము ఫెర్న్ క్యాంప్ గ్రౌండ్ అనే హోటల్లో రాత్రి స్టే కోసం దిగాం ఒక చెట్టు మీద అందంగా నిర్మించబడ్డ walk really up large to trust me consider your message received when you said said you could hotel, I was relieved Rest the happy there like fan board resort. this is the రాత్రిపూట పుట్టి తీసాము ఈ ఫోటో చూడండి రెడ్వుడ్ ఫారెస్ట్ ఎంత అద్భుతంగా కనపడతాయి మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు పైబడి వయసు చెట్లు ఇవి భూమికి నిటారుగా అతి పొడవుగా ఇది

చూడండి ఎంత అందంగా ఉందో పక్షుల చప్పుడు తప్పితే చెట్ల ఆకుల రాపిడి యొక్క సబ్జె చప్పుడు తప్పితే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అక్కడి నుంచి మేము బెఫ్షార్ బీచ్ వెళ్ళడం జరిగింది వెళ్ళే దారి మెయిన్ రోడ్ నుంచి బీచ్కి ఒక్క పది నిమిషాలు నడకండి మెయిన్ రోడ్ మీద ఎంత వేడిగా ఉంటే బీచ్ దగ్గరికి వెళ్ళేసరికి విపరీతమైన చలిగాలి వేస్తూ ఉంటుంది వినీల ఆకాశం మధ్యలో సూర్యుడు సముద్రం మీద మొరగలు కక్కుతున్న ఆ అలలు

కాలిఫోర్నియా బీచ్స్ గురించి రాసిన ఓడివి ఈ బీచ్ యొక్క విశేషాలన్నీ కూడా ఈ బోర్డు మీద ఉన్నాయి. ఫ్యామిలీస్ విత్ యు బట్ లైక్ హావింగ్ యు అరౌండ్. వెర్లీ అవర్ దిస్ ఇస్ అ ఫ్లాష్ ఇన్ ద పాస్ట్ బట్ వి కెన్ స్టిల్ హావ్ ఫన్ ఫర్ నౌ. యా, వి కెన్ స్టిల్ హావ్ ఫన్ ఫర్ నౌ. ఎంత శ్రద్ధ చూపిస్తారు ప్రకృతి ప్రకృతి అందాలను కాపాడకోవడానికి ఆహ్లాదంగా నాలుగైదు గంటలు బీచ్లో గడిపి తిరిగి వెనక్కి ప్రయాణం చూడండి పచ్చటి చెట్లతో నిండి ఉన్న ఆ కారణం కొన్ని చోట్లయితే సూర్యుడు కనిపించినంత దట్టంగా ఉంటాయి ఈ రెడ్ వుడ్ ఫారెస్ట్లు ఉన్న సముద్ర తీరం ఉన్న కాలిఫోర్నియా రాష్ట్రం తీరం వెంబడి అద్భుతమైన పార్కులు అద్భుతమైన అరణ్యాలు ఆ ప్రకృతి సంపదను వాళ్ళు అందంగా కాపాడుకుంటున్నారు వచ్చేటప్పుడు దారిలో ఒక హోటల్లో ఆగామండి అది కూడా శక్తితోనే కట్టారు కొండ మీద సముద్రానికి అడుగుల ఉంటుందండి

So How is Thank you for watching my Travel log. Don't worry, Keep watching my it. American vlogs. Sunday. Keep subscribing my late late. channel, Ayegari Thank you.